గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తాడేపల్లి మంగళగిరి ప్రజలకు టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం శుభవార్త చెప్పిందని చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నివాసం ఉంటున్న తాడేపల్లి నివాసం ముందు రూల్స్ని ఎత్తివేసింది. ఏమి రూల్స్ ఉన్నాయి, వేటిని ఎత్తేయడం జరిగిందో మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నివాసం ఏదైతే ఉందో అక్కడ చెక్ పోస్టులతో పోలీసులు పహారా చూస్తూ ఉన్నారా. నిన్నదాకా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ నుంచే పరిపాలన కొనసాగించారు. ఇప్పటికీ అదే తాడేపల్లి ప్యాలెస్లో నివాసం ఉంటున్నారు. వాస్తవానికి అది జగన్మోహన్ రెడ్డి నివాసము అదే, పరిపాలనా భవనము అదే, సీఎంఓ క్యాంప్ ఆఫీసు అదే, మొత్తం అదే. కేవలం సెక్రటేరియట్కి ఏదో క్యాబినెట్ మీటింగ్లు ఉన్నప్పుడు తప్ప ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఇదే ఇంట్లో ఉండేవాళ్ళు, చుట్టూ పహారా పెట్టుకుని ఉండేవాళ్ళు. ఈ తాడేపల్లి ప్యాలెస్ని కట్టుకున్న క్రమాన్ని కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్ కట్టుకున్నప్పుడు చుట్టూ కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పేద ప్రజల్ని ఖాళీ చేపించేసి, అప్పటికే కొన్ని సంవత్సరాలుగా అక్కడ ఉంటున్నటువంటి వాళ్ళందరూ ఇల్లు కూల్చివేసి వాళ్ళందరినీ బయటికి నెట్టివేసి అక్కడ తాడేపల్లి ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్నారు. అంటే ఆ సరిహద్దుల్లో ఇంకెవరు ఉండటానికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటున్న పరిసర ప్రాంతాల్లో కొన్ని కిలోమీటర్ల వరకు ఏ పేదవాడు, ఏ మధ్యతరగతి వాడు నివాసం ఉండటానికి కూడా వీలేదు. అక్కడ పాపం తేజస్విని అనే ఒక వైసీపీ కార్యకర్త, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలని కలలుగన్న కార్యకర్త, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ ఉద్యోగం కూడా ఆమెకు వచ్చింది. ఆ కార్యకర్త ఇంటిని ఖాళీ చేపిస్తుంటే, నేను వైసీపీ కార్యకర్త, నా ఇంటిని కూడా ఖాళీ ఎందుకు చేపిస్తారు, ఎందుకు ఖాళీ చేపిస్తున్నారు, కొన్ని సంవత్సరాలుగా మేము ఇక్కడ నివాసం ఉంటున్నామంటే కాదు కాదని నెట్టేసి కొన్ని కిలోమీటర్ల దూరం నెట్టేసి అవతల ఉండండి మీరు, ఇక్కడ ఉండటానికి వీల్లేదని చెప్పిన పరిస్థితి. పాపం ఒకడైతే అమాయకుడు ఆత్మహత్య కూడా చేసుకున్నాడు ఇల్లు ఖాళీ చేపించి, ఇల్లు కూల్చేసేసరికి. ఎవరికైనా సొంత ఆస్తిని ఖాళీ చేపించేసి కట్టుకుని ఇంటిని కూల్చేస్తే బాధే కదా మరి. అప్పుడు ఒకటి ఆత్మహత్య కూడా చేసుకున్న పరిస్థితి మనం చూసాం. ఆ కేసును కూడా తర్వాత దర్యాప్తు చేయలేదు పోలీసులు, ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది కదా మరి. సో అవన్నీ కూడా ఇప్పుడు బయటికి రావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. 4 లైన్ల రోడ్లు వేసుకున్నాడు, కానీ ప్రజలు పోవడానికి వీల్లేదు. ఇటు 500 మీటర్ల ముందు చెక్ పోస్ట్ పెట్టారు, అటు 500 మీటర్లకు చెక్ పోస్ట్ పెడతారు. అంటే ఇటు అటు, అంటే ఇంటికి లెఫ్ట్ రైట్ 500 మీటర్ల వరకు చెక్ పోస్టులు పెడతారు. అటువైపు రావటానికి కానీ అటువైపు అంతా నిషేధాజ్ఞలు, చెక్ పోస్టులు అక్కడ పెడతారు. తర్వాత మళ్ళీ కిలోమీటర్ దూరం పోలీసులు మోహరిస్తారు. అక్కడ ఎవరు వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు అని మొత్తం. అంటే వాస్తవానికి అక్కడ రైతులకు పొలాలు ఉన్నాయి. ఇది తాడేపల్లి అనేటువంటిది మీ అందరికీ తెలుసు. తాడేపల్లి మంగళగిరి, అక్కడ పొలాలు ఉంటాయి. ఆ పొలాల మధ్యలోనే రైతులు రాజధాని కోసం త్యాగం చేయటం వల్ల రాజధాని నిర్మించబడింది. ఇప్పటికీ అక్కడ రైతులకు పొలాలు ఉంటాయి. అటువైపు నుంచి ఇటువైపు, ఇటువైపు నుంచి అటువైపు ట్రావెల్ చేసి వాళ్ళ పొలాలకి ఇళ్ళకి జనం వెళ్తూ ఉంటారు. కానీ జనానికి అక్కడ వెళ్ళనివ్వటం జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత లేకుండా చేశాడు. పాపం వాళ్ళు గొంతులు తిరిగి ఎటో దూరం, అంటే పక్కనే ఉన్న పొలాన్ని కూడా కిలోమీటర్ దూరం ట్రావెల్ చేసి వాళ్ళ పొలాన్ని చేరుకోవాల్సిన పరిస్థితి గల్లీలో తిరిగి, కేవలం జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఎవరు పోకూడదనే కారణం చేత.
ఏంటి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా రాజా, ఆ ఇంటి ముందు ఎవరు పోకూడదా ఏమో కానీ నిన్నటి దాకా అదే రూల్స్ నడిచాయి. ఏమో తెలియదు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ప్రజలంటే భయమో తెలియదు, మరి ఎందుకో తెలియదు. వాస్తవానికి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రజల్లోకి పాదయాత్ర చేశాడు, ఓదార్పు యాత్ర చేశాడు, ప్రజలతో మమేకమయ్యాడు. అది చూసి అది నమ్మి ప్రజలు జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తే ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రం ప్రజల్ని కలవలేదు. తర్వాత ప్రజలు ఎవరైనా వస్తారంటే ప్రజల్లోకి ముఖ్యమంత్రి పోయినా పరదాలు కట్టుకుని పోయేవాడు, సెక్యూరిటీ చుట్టూ వలయాలు పెట్టుకుని పోయేవాడు. ఏ రోజు జనంతో కళాచలనం చేసింది లేదు, జనాన్ని కలిసింది లేదు. జనం కాదు, ఈ లోటస్ పాండ్లోకి అధికారులు పోవాలంటే సమీక్షలు ఉంటాయి కదా, ముఖ్యమంత్రితో సమీక్షలు ఉంటాయి కదా. ఎందుకంటే ఆయన సెక్రటరీ కట్టరాడు, సెక్రటరీ ఉన్న అధికారులన్నా పోయి సీఎంకి రివ్యూలు ఇస్తూ ఉండాలి కదా. ఆ రివ్యూలు ఇవ్వాలంటే ఫస్ట్ సెక్రటరేట్ నుంచి ఐడి కార్డు పంపాలి. ఏ అధికారి అయితే తాడేపల్లి ప్యాలెస్కి పోవాలో ఆ అధికారి ఫస్ట్ ఐడి కార్డు పంపాలి. ఐడి కార్డు పంపిన తర్వాత ఆ అధికారి ఎవరు, ఎందుకు వస్తున్నారు, మొత్తం అప్రూవ్ అయిన తర్వాత మాత్రమే అధికారిని తాడేపల్లి ప్యాలెస్లో కలవ చేస్తారు. అంటే ఒక శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి ఒక స్థాయిలో ఉన్నటువంటి ఉన్నతాధికారి కూడా తాడేపల్లి ప్యాలెస్లోకి పోవాలంటే చాలా తతంగం. సో ఈ తతంగం అంతా చూసినటువంటి అధికారులు కూడా ఇదేంటి, ఇదెక్కడ పరిపాలన, ఇదెక్కడ ముఖ్యమంత్రి, ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం, ఎంతోమంది ముఖ్యమంత్రులతో సమీక్షలు చేసాం, ముఖ్యమంత్రుల దగ్గర కూర్చున్నాం, వాళ్ళు వేసే ప్రశ్నలకు సమాధానాలు చెప్పాం, వాళ్ళకి కొన్ని సలహాలు ఇచ్చాం, అలాంటిది ఏంటిది అని చెప్పేసి అధికారులు కూడా ఆశ్చర్యపోయిన పరిస్థితి. అందుకని ఉద్యోగస్తులందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓట్లేశారు. ఏ సచివాలయ ఉద్యోగులను కూడా అవమానించిన పరిస్థితి. తర్వాత బయట నుంచి ఒక ఫోన్ తీసుకుపోకూడదు, తర్వాత ఏ కంప్యూటర్ తీసుకుపోకూడదు, ఏ ఫైలు తీసుకుపోకూడదు. ఆ ఫైల్స్ అన్నీ ముందే పంపాలి. ముందే సెక్యూరిటీగా ఆయనకి వెళ్ళిన తర్వాత అంతా ఓకే అనుకున్న తర్వాత సీఎం ముందు ఆ ఫైల్స్ ఉంటాయి. అంటే ఎందుకు అంత భయం అర్థం కాని పరిస్థితి. ఒకసారి ఒక ఉదాహరణ చెప్తారు, ఒక అధికారి చెప్పాడు. ఏంటి అంటే ఒకసారి సమీక్ష సమావేశం జరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారులు. అక్కడ ఏదో ట్యాబ్, కంప్యూటర్ లేక ఫోన్ ట్యాబ్స్ ఉంటాయి కదా, ఆ ట్యాబ్ ఒక వెలుగు వెలిగిందంట. ఎందుకు అది బ్లింక్ అవుతుంది అని చెప్పేసి మొత్తం సమీక్ష సమావేశం ఆఫ్ చేశాడంట. తర్వాత ఆ టెక్నికల్ ప్రాబ్లమ్ని షార్ట్అవుట్ చేసిన తర్వాత మళ్ళీ సమీక్ష సమావేశం స్టార్ట్ చేశాడట జగన్మోహన్ రెడ్డి. ఏంటిది అని అధికారులే ఆశ్చర్యపోయారంట. ఎంతమంది ముఖ్యమంత్రిని చూసాం కానీ ఈ పరిస్థితి ఎప్పుడూ లేదనేటువంటిది. సరే, అసలు విషయానికి వస్తే ఈ తాడేపల్లి ప్యాలెస్ ముందు సామాన్యుడికి పోవచ్చు, వాళ్ళ పొలాలకి తాడేపల్లి మంగళగిరిని కలుపుతూ ఉండే ఈ రోడ్లో జనాలు ప్రవాహం చేయొచ్చు. ఇప్పుడు ఇంత ముందులా పోలీస్ పహరా లేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు 30 మంది ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకొని ఆ ప్రైవేట్ సెక్యూరిటీ ద్వారా మాత్రమే తన రక్షణ కల్పించుకుంటా ఉన్నారు, కొంతమంది పోలీసులు మాత్రమే. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, అంతకుముందు అపోజిషన్ లీడరు. కానీ ఇప్పుడు అపోజిషన్ లీడర్ స్థాయి జగన్మోహన్ రెడ్డికి లేదు, తర్వాత ముఖ్యమంత్రి స్థాయి జగన్మోహన్ రెడ్డి లేడు. ఎందుకంటే 2014లో 67 సీట్లు వచ్చాయి కాబట్టి అపోజిషన్ లీడర్ అన్నారు. తర్వాత 151 సీట్లు 2019లో వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు కేవలం 11 సీట్లకు పరిమితం అయ్యాడు. అంటే ముఖ్యమంత్రిగాను లేడు, అపోజిషన్ లీడర్ స్థాయిని కూడా అందుకోలేకపోయాడు. ప్రజల నుంచి నెగిటివ్ తీర్పుని అందుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఏ స్థాయి లేదు కాబట్టి గతంలో ఉన్న సెక్యూరిటీ లెవెల్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే అవకాశమే లేదు. అందుకని అయినప్పటికీ కూడా సెక్యూరిటీ తగ్గిన తర్వాత కూడా సెక్యూరిటీని తగ్గించుకోవడానికి ఇష్టపడని జగన్మోహన్ రెడ్డి ఇగో ప్రైవేట్ సిబ్బందిని పెట్టుకున్నాడు, ప్రైవేట్ సెక్యూరిటీని. ఈ ప్రైవేట్ సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డి కాపలా కాస్తూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి ఇంటికి కాపలా కాస్తూ ఉంటారు. కానీ ప్రైవేట్ రూల్స్ వర్తించవు కదా, అంతిమంగా రోడ్డు మీద గవర్నమెంట్ రూల్స్ మాత్రం వర్తిస్తాయి. ప్రైవేట్ సెక్యూరిటీ ఆ ఇంటి ముందు గేటుకి కాపలా ఉండగలరు తప్ప ఆ రోడ్లో ఎవరిని పోకుండా చేసే పరిస్థితి లేదు. కాబట్టి ప్రశాంతంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ప్రదేశాలకి వాళ్ళ పొలాలకి వెళ్ళే పరిస్థితి అక్కడ రైతులకు ఉంది. తర్వాత గతంలో ఎవరైతే ఇల్లులు ఖాళీ చేయించబడ్డాయో ఆ ప్రదేశాల్లో ఆ ఇల్లులు కట్టుకోవడానికి కూడా మాకు అవకాశం ఇవ్వాలి, మా ప్రదేశంలో మాకు ఇల్లు కట్టుకోవడానికి మేము నివాసం ఉండటానికి మమ్మల్ని ఖాళీ చేయించిన చోట మేము నివాసం ఉండటానికి అవకాశం ఇవ్వాలని కూడా అక్కడ రైతులు ఎవరైతే ఉన్నారో, అక్కడ స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ ప్రభుత్వాన్ని వేడుకుంటున్న పరిస్థితి, కొత్త ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు వేడుకుంటున్న పరిస్థితి. మమ్మల్ని ఖాళీ చేయించి అమానుషంగా వేధించారు మమ్మల్ని, మేము ఎవరైతే ఖాళీ చేయమని చెప్పేసి గట్టిగా ధర్నాలు చేశారో వాళ్ళ మీద కేసులు పెట్టారు, వాళ్ళని వేధించారు, వాళ్ళని ఇబ్బంది పెట్టారు. చూసాం అమరావతి ఆ ఏరియా ప్రాంతంలో రైతులను జగన్మోహన్ రెడ్డి ఎంత ఇబ్బంది పెట్టాడో చూసాం. అది రాజధాని కాకుండా రాజధాని కాదన్నాడు, 3 రాజధానులు అన్నాడు. సరే 3 రాజధానులు ఒక శాసన రాజధాని అయినా అమరావతి అన్నప్పటికీ కూడా ఏమాత్రం డెవలప్మెంట్ లేదు. అక్కడ మొత్తం రైతుల మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం తప్ప జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో అమరావతి ప్రాంతానికి చేసింది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి తన నివాసం ఉంటున్న పరిసర ప్రాంతాల్లో ప్రజలకు చేసింది ఒకటి కూడా లేదు. అక్కడ మొత్తం రైతులు, రైతు కూలీలు పనులు లేకుండా పోయిన పరిస్థితి ఉంది. అక్కడ మొత్తం నిర్మాణ రంగం ఏదైతే 2014 నుంచి 2019 వరకు పెద్ద ఎత్తున పెరిగిన నిర్మాణ రంగం మొత్తం కూడా నిర్మానుష్యమైన పరిస్థితి ఉంది. అక్కడ పని కోసం వచ్చిన అనేక మంది పనులు లేక మళ్ళా ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఒకప్పుడు ఇతర ప్రాంతాల నుంచి అక్కడికి వలస వచ్చేవాళ్ళు పనుల కోసం, ఇది చంద్రబాబు నాయుడు హయాంలో 2014 నుంచి 2019 వరకు. కానీ 2019 తర్వాత అక్కడున్న స్థానికులు కూడా ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిన పరిస్థితి పనుల కోసం. సో ఆ పరిస్థితి నుంచి ఇవాళ మాకు విముక్తి దొరికింది కాబట్టి, తర్వాత మా సొంత పొలాలకి మా సొంత నివాసాలకి వెళ్ళే అవకాశం దొరికింది కాబట్టి అక్కడ ప్రజలైతే ఇప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇది రాచరికం కాదు, ఇది ప్రజాస్వామ్యం. రాజు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే కావచ్చు, అతనికి ఇల్లు కట్టుకుంటే కట్టుకోవచ్చు, అతని ఇంట్లో అతను ఉండాలి, రోడ్డు మీద ప్రజలు పోవాలి. రోడ్డు అక్కడ తాడేపల్లి ప్యాలెస్ ముందు వేసిన రోడ్డు జనం డబ్బులతో వేసిన రోడ్డు, జనం తిరగడానికి వేసిన రోడ్డు, కేవలం ఆయన వాహనాలు వచ్చి పోవటానికి మాత్రం వేసిన రోడ్డు కాదు. నిజానికి ఆయన వాహనాలు వచ్చి పోవడానికి కూడా ఆయనేమి తాడేపల్లి ప్యాలెస్ దాటి బయటకు వచ్చేవాడేం కాదు. ఆ తాడేపల్లి ప్యాలెస్లో డోర్లు మూసుకొని పబ్జీ గేమ్లు ఆడుకుంటూనే రాసి సమావేశాలు పెట్టుకుంటూనే గడిపేవాడు. జగన్మోహన్ రెడ్డి పొద్దాక జనం కోసం బయటకు వచ్చి తిరిగేవాడు కాదు. ఒక 2 కిలోమీటర్ల దూరంలో, కిలోమీటర్న్నర దూరంలో హైకోర్టు ఉంటే హైకోర్టుకు వచ్చి కోడికత్తి శ్రీనివాస్ విషయంలో సాక్ష్యం వాంగ్మూలం ఇవ్వటం ఇష్టం లేక అతనికి బెయిల్ రాకుండా చేసినటువంటి పని జగన్మోహన్ రెడ్డి గారిది. కేవలం కిలోమీటర్న్నర దూరం ప్రయాణించడానికి.
సహజంగా ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలంటే తిరుమల వెళ్తారు. కానీ తిరుమల సెట్నే తాడేపల్లి ప్యాలెస్లో వేసుకొని దండం పెట్టిన కల్చర్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎందుకు అలా తాడేపల్లి ప్యాలెస్లో డోర్లు మూసుకొని బతికాడు? ఎందుకు పరదాలు కట్టుకొని బయటకు వచ్చాడు రావాల్సిన టైంలో? ఎందుకు పోలీసు వలయాలో జగన్మోహన్ రెడ్డి బతికాడు? చాలా ఆశ్చర్యకరమైన విషయం. మరి అది తేలాలి. కానీ ఏదేమైనా మంగళగిరి ప్రజలకు, తాడేపల్లి మంగళగిరి ప్రజలకు మాత్రం ఒక ఊరట వచ్చిందని చెప్పాలి. ఖచ్చితంగా ప్రజలంతా ఈ రోడ్డు వెంట ఈ చెక్ పోస్టులు దాటుకుని తమ పొలాలకి ఇళ్ళకి ట్రావెల్ చేయొచ్చు. గొంతులు సందులు వెతుక్కొని కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి పొలాల దగ్గరికి పోవాల్సిన పని లేదు. సో వాళ్ళకి ఊపిరి పీల్చుకునే అవకాశం వచ్చింది. వాళ్ళ ఏరియా డెవలప్మెంట్ కూడా కాబోతా ఉంది. అమరావతి రాజధాని అని చెప్పేసి కొత్త ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం, శుభ పరిణామం అని చెప్పేసి అక్కడ రైతులు ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే ఎప్పుడైతే మా ఇల్లు కూల్చివేశారో, ఎవరెవరి మీద కేసులు వేశారో ఆ కేసులు ఎత్తేయాలి, కేసులు వేసినటువంటి అరాచ్ చేసినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పేసి అక్కడ స్థానికులు అయితే చంద్రబాబు కోరుకుంటా ఉన్నారు.